ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు.
వందనాలయ్యా, వందనాలు.
ఈ సమయమందు మనము ఆరాధన వర్తమానంగా నూట పద్దెనిమిదవ కీర్తనలు మొదటి నుండి నాలుగు వచనాలను ధ్యానం చేసుకొని మన దేవుడైన ప్రభువుని ఆరాధిద్దాం. చదవండి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును నిలుచును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును.
ఆయన కృప ఆయన కృతజ్ఞతలు చెల్లి చెల్లించుడి.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరము నిలుచు నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక.
ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీలు అందురుగాక.
ఆయన కృప నిరంతరము నిలుచునని ఆహ అహరోను వంశము అందరుగాక.
ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక.
ఆయన కృప నిరంతరము నిలుచునని
ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవాయందు భయభక్తులు గలవారు అందురుగాక.
యెహోవా యందు భయభక్తులు గలవారు అందరూ గాక.
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ కీర్తనాకారుడు ఈ కీర్తనలో చాలా విషయాల గురించి దేవుని కృపను గురించి మాట్లాడడం మనం చూస్తాం. మొదటి వచనం మనం చూస్తే యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచి ఉంటుంది. ఈ మాట కీర్తనాకారుడు చెబుతూ కిందేమంటున్నాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు ఏమై ఉన్నాడు? యావత్ ప్రపంచ ప్రజలందరి ఎడల ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆయన దయగలవాడై ఉన్నాడు. ఆ దయగలవాని దయ లో నుండి ఏమి భూప్రజలకి వెలువడుతుంది అంటే కృప వెలువడుతుంది. ఆ కృప ఎంతవరకు ఉన్నది అని అంటే చూడండి, ఆ కృప నిరంతరము నిలిచేదిగా ఉంది. ఒక విధంగా మనం చెప్పాలంటే ఆయన కృప లేకపోతే ఈ లోకం ఎప్పుడో అంతమైపోయేదండి. మనం చూస్తున్నాంగా దేశ విదేశాల్లో ఎలాంటి భయానకమైన పరిస్థితులు సంభవిస్తున్నాయి అంటే ఊహకందని విధమైన కార్యాలు జరిగి జనాలు తల్లడిల్లిపోయి ప్రాణాలు మంటికి మన్నైపోయి వారిని చూద్దామన్నా కూడా వాళ్ళ రూపము లేని విధముగా కాలిపోయిన వారు కొందరైతే, వర్షధారలతో కొట్టుకుపోయిన వారు కొందరైతే, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎందరో మరెందరో ఎన్నో విధాలుగా వినాశనం అయిపోతూ ఉన్న వారిని మనం చూస్తున్నాం. అయితే కింద అంటున్నాడు చూడండి, ఆయన కృప నిరంతరము నిలుచును అని ఎవరంటారంటే ఇజ్రాయేలీయులు అంటున్నారు. ఇజ్రాయేలీయులు అంటే అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇస్తే వాగ్దాన పుత్రుడైన ఇస్సాకుకు పుట్టిన వాడే ఈ యొక్క యాకోబు అన్న ఆయన పేరు ఇజ్రాయేలుగా దేవుడు మార్చారు. ఆ ఇజ్రాయేలుకు కొన్ని లక్షల మంది సంతానం అయ్యారు. వారందరూ ఆయన కృపను అనుభవిస్తూ ఏమంటున్నారు అంటే చూడండి, ఆయన కృప నిరంతరము నిలుచునని ఇజ్రాయేలీలు అందురుగాక. ఇజ్రాయేలు ప్రజలు ఇవాళ మనం చూస్తున్నాం టీవీలో, ఇజ్రాయేలు దేశం ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామి దేశంగా ఉన్నది. కారణం దేవుని కృపకు కృతజ్ఞులై దేవుని కృపను హెచ్చిస్తూ ఆ కృపా సత్య సంపూర్ణుడైన ఆ దయాళుడైన దేవునికి వారు భయపడేవారు, ఆయన్ని ఘనపరిచేవారిగా ఉన్నారు. కాబట్టి ఆయన కృప వారి ఎడల నిరంతరము నిలిచేదిగా ఉన్నది. నిలిచేది అనంటే చూడండి, అది ఎప్పుడు అలాగే ఉంటుంది, అది అటుగాని ఇటుగాని తొలగిపోకుండా వారి మీద అలాగా నిలిచింది. చూడండి, సూర్యుడు నిరంతరం నిలిచి ఉంటాడండి? ఉండడు. సూర్యుడు ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు ఉంటాడు మన దగ్గర, మళ్ళీ వేరే ప్రాంతంలో అక్కడ ఉంటాడు, నిరంతరము ఉంటాడు. కానీ ఆయన సమయం ఎంతవరకు అంతవరకే ఒక రోజులో ఉంటాడు. కానీ దేవుని కృప అలా కాదు, ప్రతి క్షణం తన ప్రజలైన వారి మీద అది నిలిచి ఉంటుంది. ఆకాశం మన పైన ఉంది, ఆకాశమైన ఒకరోజు లయమైపోతుందేమో, కానీ దేవుని కృప అనేది నిరంతరము తన ప్రజల మీద నిలవబడేదై ఉన్నది. అందుకు ఆయన్ని ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులతో ఆయన్ని స్తుతించే వారముగా ఉండాలి. ఇంకొక తెగవారు ఏమంటున్నారు చూడండి, మూడవ వచనం, ఆయన కృప నిరంతరము నిలుచును అని అహరోను వంశస్థులు అందురుగాక. ఈ అహరోను ఎవరు అంటే ఇందాక మనం చూసాం కదా, అబ్రహాము కుమారుడైన ఇస్సాకు దేవుని వాగ్దానం వలన పుట్టెను. ఆ ఇస్సాకు ఇద్దరు కుమారులను కనగా ఒక కుమారుడు యాకోబు, ఆ యాకోబే ఇజ్రాయేలు. ఆ ఇజ్రాయేలులో నుండి పన్నెండు మంది కుమారులు వస్తారు. అందులో ఒక కుమారునికి ఆ పుట్టిన సంతానమే ఈ అహరోను. ఈ అహరోను ఏం చేస్తాడు అంటే దేవుని యాజకత్వము, దేవుణ్ణి ఆరాధించే వారిగా వీరుంటారు. పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అని దేవునికి మందసం అనేది ఉంటుంది. ఇజ్రాయేలీయులు పన్నెండు గోత్ర ప్రజలు ఆ మందసానికి తూర్పు వైపున కొందరు, పడమటి వైపున కొందరు, దక్షిణం వైపు కొందరు, ఉత్తరం వైపు కొందరు, మధ్యలో దేవుని మందసం ఉంటుంది. ఆ మందసంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి పరిశుద్ధ స్థలం, ఒకటి అతి పరిశుద్ధ స్థలం. ఆ బయట ఉన్నదంతా ఆవరణం. ఆ ఆవరణంలో కొన్ని పాత్రలు ఉంటాయి. ఈ అహరోను ఆ పన్నెండు మంది గోత్రాల్లో ఒక గోత్రమైన లేవి గోత్రానికి సంబంధించిన వాడు ఈ అహరోను. ఈ అహరోను దేవుని చేత ప్రత్యేకింపపరచబడి ఆ పరిశుద్ధ స్థలం, అది పరిశుద్ధ స్థలం అయితే ఇది అతి పరిశుద్ధ స్థలం అన్నట్లుగా దేవుడు నియమించి ఇక్కడ ఏముంటుంది అంటే ఈ మందసం మీద రెండు, ఇక్కడ ఒక దేవదూత, ఇక్కడ ఒక దేవదూత, మధ్యలో దేవుని యొక్క లేఖనం, దే పైన దేవుని యొక్క వెలుగు, ఇలా ఎప్పటికప్పుడు వారి ఆ స్థలమునందు ఉండేది. అందుకే ఆ ప్రజలందరి చుట్టూ దేవుని యొక్క కృప అనేది ఆవరించబడడం, దానిని పొందిన ఆ ప్రజలు ప్రతి దేశంలో గొప్ప పేరు కలిగి వర్ధిల్లడం, వారంటే దేశ విదేశాల ప్రజలకు కూడా భయం పుట్టించే విధంగా ఈ దేవుడు వారి పక్షాన ఉన్న విధానం వారు చూసి ఆ వంశం వారు ఏమంటున్నారంటే చూడండి, ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఐగుప్తు దేశపు చెరలో నుంచి బందీలై విడుదల పొంది ప్రయాణం చేస్తూ ఉన్న సందర్భంలో దేవుడు వారికి మందసాన్ని ఇలా చేయాలని మోషే, ఆ మోషే అలాగు చేయబడగా దేవుడు వారితో కూడా వెళుతూ ఎన్ని కార్యాలు చూశారండి వాళ్ళు. అరణ్యంలో ప్రయాణం అంటే మామూలుగా ఉండదు. పగలు మేఘస్తంభంగా ఉన్నాడంట, రాత్రి అగ్నిస్తంభంగా ఆయన ఉన్నాడంట. పగలంతా మన్నా చేత పోషిస్తూ ఉన్నాడంట. తర్వాత దప్పిక వేస్తే బండలో నుండి జలం ఉబక చేశాడంట.
దేవుడు ఆ కృపను అనుభవించిన వీరు ఏమంటున్నారంటే, యెహోవా కృప నిరంతరము నిలుచునుగాక అని వారు చెబుతున్నారు. ఇంకొక తెగవారు ఉన్నారు. వీరెవరు అంటే, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇది యావత్ ప్రపంచమందు ఉన్న సకల మానవాళి ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధిలో ఆయన కృప వలన రక్షణ పొందిన ప్రతి వ్యక్తి ఏమంటున్నాడంటే, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆ కృపయే నాకు యేసు క్రీస్తు రక్తము ద్వారా రక్షణ ఇచ్చింది. ఆ కృపయే నాలో విశ్వాసం పుట్టించింది. ఆ కృపయే ఆయన సన్నిధిలోనికి నన్ను నడిపించింది. ఆ కృపనే దేవునితో నాకు సమాధానపరిచింది. ఆ కృపనే దేవుని యొద్ద శిరస్సు వంచి ఆయన్ని ఆరాధించే గొప్ప వరముగా ప్రభు అయిన దేవుడు క్రీస్తు యేసును నాకు వరముగా ఇచ్చి ఇట్టి భాగ్యం ఇచ్చాడు అని ప్రపంచమందు ఉన్న నలుమూలల ఉన్న ప్రజలందరూ క్రీస్తు రక్తం చేత కడగబడి, క్రీస్తును దైవముగా ఎరగబడి, క్రీస్తు ఇచ్చు ఆత్మను పొంది, క్రీస్తు ఇచ్చు రక్షణ వస్త్రాన్ని అలంకరించుకొని, క్రీస్తు ఇచ్చిన ఆ రాజ్యమందు ఆ రాజుల రాజైన ఆ ప్రభువుని సేవించే భాగ్యము ఎలా దొరికింది వీరికి అంటే, దేవుడు దయగలవాడై కుమారుణ్ణి మనకి కృప వలన రక్షణ దొరుకుటకు కుమారుణ్ణి మనకి లోకమునకు పంపాడు. ఇది మన యోగ్యతను బట్టి, మన మంచి కార్యాలను బట్టి, మనకున్న పేరును బట్టి కలగలేదు. కానీ దేవుని దయ నీ ఎడల నా ఎడల ఉండుటను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకమునకు వచ్చాడు. ఆయన చిందించిన ఆ పరిశుద్ధ రక్తంలో మన పాపములకు విడుదల ఆయన కృపను బట్టి కలిగింది. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి రాజుల రాజైన ఆ దేవుణ్ణి ఆరాధించే అనుగ్రహం మనకు దొరికింది. కాబట్టి ఆయన కృప మన ఎడల కూడా ఏమై ఉన్నది అంటే నిలుచుచున్నదిగా, నిరంతరము మనతో కూడా ఆయన కృప ఉండుటను బట్టి మనం ఆయన సన్నిధి భయం కలిగి భక్తి కలిగి ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధించే సమాజముగా సమూహముగా కూడి ఉన్నాము అంటే కేవలం యెహోవా దయ వలన, తన కుమారుడైన క్రీస్తు యేసు కృప వలన మనకి రక్షణ, ఆ రాజుకు మహిమ కలుగచేయుటకు ముందు ఈ కృప మనల్ని ఏం చేస్తుందంటే నిరంతరము మనతో ఉంటూ ఉంది. మనం నిద్రలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, పనుల్లో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యన మనం ఉన్నా ఈ కృప ఎక్కడుందంట? మనతో నిలిచి ఉన్నది. ఇట్టి గొప్ప కృపను అనుగ్రహించిన ఆ దయగల దేవుణ్ణి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని కృప మనతో కూడా ఉండుటను బట్టి ఆ రక్షకుడైన యేసును మనం దేవుని కుమారుడుగా అంగీకరించగలిగి ఉన్నాం. కాబట్టి ఈ సమయమందు దయగలిగిన ఆ దేవుడిని, కృప చూపిన ప్రభు అయిన క్రీస్తు యేసుని మనము కృప వలన రక్షణ పొందిన మనము ఏం చేద్దామంటే ఆయన్ని స్తుతిద్దాం, ఆయన గొప్ప నామాన్ని కొనియాడదాం. ఆ కృప నీతో నాతో ఎప్పటి వరకు అంటే మనము భూమి మీద నిలిచిన కాలమంతటిలో ఆ కృప మనతో కూడా ఉండుటకు ఆయన అనుమతిని ఇచ్చిన ఆ దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.